ఉన్నప్పుడు దాన్ని చేయడానికి మాత్రము బడ్జెట్ లేదు, వాళ్ళకు ఆలోచన వస్తలేదు. మరి ఇట్లాంటి కబ్జా చేయడానికి బడ బడ నాయకులకు సపోర్ట్ తీసుకొని ఈ రకంగా కబ్జా చేస్తున్నారు. ఇది మరి ఎందుకు మీరు దీన్ని ఎందుకని మన అపోజిట్ బీజేపీ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఎందుకు మౌనం పాటిస్తారు? దేనికోసం మౌనం పాటిస్తారు? ఇంత అన్యాయం అక్కర కట్టడానికి అపోజిట్ అడగాలి కదా, మరి ఎందుకు అడుగుతలేరు? ఎవరికి భయపడి మీరు మౌనం పాటిస్తారు? ఇది మిమ్మల్ని అడిగేది. కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, కమిషనర్ కానీ, లోకల్ లీడర్లు కానీ తీసుకోవాలి. దీంతో పాటు దీని వెనుక ఎవరున్నా కానీ ఎంత సపోర్ట్ చేస్తున్నారు, దీని వెనుక ఏమో జరుగుతుంది ఇట్లాంటి, ఎందుకంటే 15 రోజులు అయిపోతుంది, చేతు దులుపు కూడా అవుతుంది కాబట్టి ఈ రకంగా కబ్జాలు చేసుడు జరుగుతుంది. ఇక్కడ కింద దాకా, ఆ కింద కూడా గుడి చేసారు, ఆడ దాకా ఆ లైన్ దాకా మొత్తం కబ్జాలే. ఇవాళ 60 గజాలు ఎవరైనా కట్టుకోవాలన్నా, 70-80 కట్టుకోవాలన్నా ఆ నీళ్ళు కూడా కొడతారు పర్మిషన్ లేదని. కానీ ఈ రకంగా గవర్నమెంట్ భూములు కబ్జా చేసుకుంటూ పోతే కొన్ని కోట్ల రూపాయల ప్రాపర్టీని గవర్నమెంట్ భూమిని వీళ్ళు పట్టాలు చేసుడు. కానీ వాస్తవానికి గవర్నమెంట్ పట్టాలు 1150 పట్టాలు ఇస్తే ఈరోజు విచ్చలు విడిగా పట్టాలు పుట్టుకొస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నీ పట్టాలు ఉన్నాయని చెప్తారు వీళ్ళు. వీళ్ళు మన అడిగినామనుకో.